కోడి ముందా గుడ్డు ముందా అంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తారండి. కానీ వెండి ఎందుకు నల్లగవుతుంది అనేది మాత్రం ఎవరు చెప్పరు. నమస్కారం అండి. ఈ వీడియోలో మనం వెండి గురించి మాట్లాడుకుందాం. వెండి ఎందుకు నల్లగా అవుతుంది అనేది క్లారిటీగా చెప్తానండి. ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, చెప్తాను. ఆ ఏంటంటే ఇప్పుడు వెండి అనేది ఒక మెటల్ అన్నమాట. మన భూమిలో దొరికే మెటల్, బంగారం లాగే. వెండికి కొన్ని స్వభావం ఉంటదండి. ఎప్పుడైనా వెండి ఒక సల్ఫర్ అనే మెటల్తో కలిసిందంటే వెండి అనేది బ్లాక్ అవుతుంది అనమాట. సల్ఫర్ ఎక్కడ ఉంటుందో అని అడుగుతారు, సల్ దాని గురించి కూడా చెప్తాను. మీకు ఎప్పుడైనా సరే మీరు కొన్న వెండి నల్లగా అవ్వలేదంటే మీరు ఖచ్చితంగా బయట వెళ్ళి చూపించుకోండి, అది అసలు వెండా కాదా అని. ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఇది చూడండి. ఇది రెండు సంవత్సరాల నుంచి ఒకే ప్లేస్ లో ఉందండి కృష్ణుడి విగ్రహం. ఇది వెండి కాదు, ఇది వెండి కోటింగ్ టైప్ అనమాట, జర్మన్ సిల్వర్ టైప్ టైప్ అనమాట. అదే మీకు నార్మల్ వెండి అయితే కనుక ఇలా బ్లాక్ అవుతుందండి, మీకు అందరికీ తెలిసే ఉంటది. మనకి ఎప్పుడు వెండి బ్లాక్ అవుతుందండి, బ్లాక్ అవుతేనే వెండి అనమాట. ఒకవేళ బ్లాక్ అవ్వకపోతే మనక బ్లాక్ అవ్వకపోతే కనుక మీరు చూపించుకోవాలి అది వెండా కాదని. అలాగే ఈ సల్ఫర్ అనేది ఏంటంటే మన ఒంట్లో ఉండే స్వెట్ వల్ల కానీ, లేకపోతే బాడీ పర్ఫ్యూమ్ లో కానీ, లేకపోతే మన బయట జరిగే పొల్యూషన్ వల్ల కానీ, ఇలాంటివి వాటిల్లో మనకి సల్ఫర్ అనేది ఉంటది. అది ఆటోమేటిక్ గా వెండికి ఎప్పుడైతే తగులుతుందో అప్పుడు ఖచ్చితంగా కలర్ చేంజ్ అవుతుందండి. మీరు ఎప్పుడన్నా గమనించండి, ఈ ఫ్యాక్టరీస్ లో పనిచేసే వాళ్ళు వాళ్ళకి వీళ్ళకైతే వెండి వెంటనే బ్లాక్ అయిపోతుంది, ఎందుకంటే అక్కడ పొల్యూషన్ అది ఎక్కువ ఉంటది కాబట్టి. అలాగే మీరు ఇప్పుడు చూసుకుంటే చాలా మంది అడుగుతారు, పట్టీలు నల్లగా అవ్వట్లేదు కానీ చైన్లు అవి బ్లాక్ అయిపోతున్నాయి అంటారు. అదేం లేదండి, పట్టీలు కాలుకుంటే పట్టీలను ఎప్పుడు ఏదో ఒకటి కవర్ చేస్తుంటది, మీ చీరలన్నీ కానీ లేకపోతే డ్రెస్సెస్ అని కానీ ఎప్పుడు అది ఎక్స్పోజ్ అవ్వదు సన్లైట్ కానీ పొల్యూషన్ కానీ. మీరు చైన్లు కానీ బ్రాస్లెట్ కానీ ఎప్పుడైతే వేసుకున్నారో చైన్లు అవి మనకి ఒంట్లో తిరిగే స్వెట్ కానీ లేకపోతే మనకి డైరెక్ట్ గా జరిగే పొల్యూషన్ ఎక్స్పోజర్ వల్ల కానీ మనకి చైన్లు బ్రాస్లెట్లు అవి నల్లగా అవుతాయి అనమాట. అంతే అండి. మీకు ఎప్పుడైనా సరే ఏదన్నా వెండి వాడుతూ మీకు నల్లగా అవ్వలేదు అనిపిస్తే కనుక దగ్గర ఉన్న బంగారు షాప్ లో చూపించుకునేది అసలు వెండా కాదని. మెయిన్ రీజన్స్ అయితే ఇవ్వండి. వెండి బ్లాక్ అవుతేనే మంచిది, అదొకటి గుర్తు పెట్టుకోండి. అలాగే మీకు వచ్చే వీడియోలో వెండి యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తాను. అంటే వెండికి ఎంత ఛాన్స్ ఉన్నది పెరగడానికి ఇంకా అనేది చెప్తాను. వెండి కూడా మనకి బంగారం పెరిగినట్టే ఇంచుమించు అలాగే పెరిగిందండి గత వంద సంవత్సరాల క్రితం చూసుకుంటే. సేమ్ అలాగే ఇప్పుడు మీకు వెండి ఎంత పెరిగింది, ఎంత సంవత్సరానికి ఎన్ని సంవత్సరాలకి ఎంత పెరిగింది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను.